కొత్తగా వర్షాకాలం వస్తున్న సందర్భంగా రాష్ట్రంలో ఐరోగ్యా కేసులు రిపోర్ట్ అవుతున్నాయి వర్షాకాలం ప్రారంభమైనప్పటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై మూడు గ్రామాల్లో నూట అరవై ఎనిమిది కేసులు రిపోర్ట్ అయ్యాయి కాకినాడ జిల్లాలో గుంటూరులో జిల్లా జగ్గేపేటలో కూడా కేసులు రిపోర్ట్ అవుతున్నాయి జగ్గేపేటలో యాభై ఎనిమిది కేసులు రిపోర్ట్ అవుతే వాటిలో పద్నాలుగు మంది డిశ్చార్జ్ అయ్యారు ఇతరులు ఆసుపత్రులు ఉన్నారు కొన్ని రిఫరల్ హాస్పిటల్ కూడా వెళ్ళారు అయితే తీవ్రమైన విరోచనాలు వాంతులతో హాస్పిటల్కి వచ్చిన ప్రజలకి సరైన వైద్యం లభిస్తూ ఉంది వాళ్ళ ఆరోగ్యం పృతృతపడింది మెరుగైంది అయితే వీటికి ప్రధాన కారణాలని చూస్తుంటే ఈ జగ్గయ్యపేటకు సంబంధించి ఎస్ఎంపేట మక్కపేట గ్రామాల్లో కలుషిత నీరు కారణంగా తెలుస్తా గ్రామాల్లో అనేక సంవత్సరాలుగా నిర్వహణ లేకపోవడం డిస్ట్రిబ్యూటరీ ఛానల్స్ని శుభ్రపరచకపోవడం వాటి వారి పైగా ఈ డ్రైనేజ్ కాలువలకు కాలువల పైనను కాలువలు పక్కన వేయడం వల్ల ఆ డ్రైనేజ్ వాటర్ కూడా కలవడం ఒక కారణంగా కనిపిస్తుంటే కొంతమంది పానీపూరి తిన్నామనో లేదా హాస్టల్లో ఉండి అక్కడ ఏదో దీని బారిన పడ్డామనో కూడా జరుగు చెప్తున్నారు ప్రధానంగా మున్సిపాలిటీ ప్రాంతంలో కానీ గ్రామీణ ప్రాంతాల్లో కానీ ఈ నీటి సరఫరా పైపులు లీకేజీల కారణంగా ఈ సమస్య ఉత్పన్నమవుతా ఉంది నిర్వహణ లేకపోవడంతో ప్రధానంగా ఈ సమస్య గ్రామీణ ప్రాంతాల్లో నిర్వహణకి పంచాయతీ పదే ఆర్థిక సంబంధించిన నిధుల్ని దారి మళ్లించడం ఒక కారణంగా కనిపిస్తూ ఉంది ఎందుకంటే నిర్వహణ లేకపోవడం చాలా చోట్ల చెప్తున్నారు ఆరు నెలల నుంచి ఎనిమిది నెలల నుంచి జీతాలు కూడా సక్రమంగా ప్యానిటేషన్ సిబ్బందికి అందడం లేదు నేను రాజకీయ విమర్శలు చేయడం కాదు కానీ గ్రామీణ ప్రాంతాల్లో పట్టణ ప్రాంతాలు ఎక్కడైనా సరే ప్రజల ఆరోగ్యం అనేది ప్రభుత్వం బాధ్యత దానికోసం చర్యలు తీసుకుంటూ అది నిరంతరం మానిటర్ చేస్తూ ఉండాలి గత ప్రభుత్వం అంటే పనులు చేయకపోవడం దురదృష్టకరం దాని పర్యావరచనాలు ఇప్పుడు మనం చూస్తున్నాం అందుకని దీనికి అనుబంధంగా ఉంటున్న ఇతర మంత్రిత్వ శాఖలు ఏవైతే ఉన్నాయో పంచాయతీరాజు అదేవిధంగా మున్సిపల్ శాఖ మన ఉప ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో నేతృత్వంలో ఒక రివ్యూ మీటింగ్ నిర్వహించడం జరిగింది ఆ సందర్భంగా ఈ విషయాల మీద చర్చలు జరగడం జరిగింది సమస్య తీవ్రత కూడా చర్చించడం జరిగింది వైద్య శాఖకు సంబంధించి అధికారులు చీఫ్ ప్రిన్సిపల్ సెక్రటరీ దగ్గర నుంచి ప్రతి జిల్లాల్లో డిఎంఎం చేసుకోవాలి దాకా అప్రమత్తంగా ఉన్నారు ఈ రివ్యూ సమావేశం తర్వాత కలెక్టర్తో కూడా సమావేశం నిర్వహించి చీఫ్ సెక్రటరీ గారు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి చెప్పడం జరిగింది ప్రజలకు కూడా అవగాహన కల్పించే ప్రయత్నం చేస్తున్నాం ఏఎన్ఎంల ద్వారా ఆశా వర్గాల ద్వారా ఈ సమయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి ముఖ్యంగా ప్రజలకు నేను కూడా మనం చేస్తున్నది ఏంటంటే ఈ సమయంలో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది నీటిని బాగా మరిగించి చల్లారిన తర్వాత తాగడం మంచిదని తెలియజేసే ప్రయత్నం చేస్తున్న అవగాహన అదే వ్యక్తిగత పరిశుభ్రత పరిసర పరిశుభ్రత కూడా పాటించాల్సిన అవసరం ఉంది ప్రతి ఒక్కరు కూడా ముఖ్యంగా నీటి సోడ్ గ్రామీణ ప్రాంతాల్లో అక్కడ బయాలజికల్ ఎగ్జామినేషన్ నిర్వహించడం జరుగుతుంది ఇవ్వ దాదాపు మూడు వేలకు పైగా సోర్సెస్లో ముప్పై వేల దాకా సోర్సెస్లో పరీక్షలు నిర్వహిస్తే రెండు వందల పదిహేడు ప్రాంతాల్లో కొన్ని నీరు కలుషితమైనట్టుగా బయాలజికల్ ఎగ్జామినేషన్స్ వస్తుంది అయితే ఇవన్నీ కూడా ప్రధానంగా ఈ పైప్ లైన్లు కలుషితం కలుషిత నీరు పైప్ లో చేయడం వల్ల లీకేజ్ కారణంగా ఆ లీకేజ్ ఫ్లెక్ చేయడం కారణంగా జరుగుతున్న విషయాన్ని మన రివ్యూ సమావేశంలో చర్చించడం దానికి అనుగుణంగా వెంటనే ఒక ఇమీడియట్ యాక్షన్ ప్లాన్ తయారు చేసి జాగ్రత్తలు తీసుకోవాల్సిన విధంగా అదేవిధంగా లాంగ్ టర్మ్ యాక్షన్ ప్లాన్ కూడా దీన్ని దీని మీద చేయాల్సిందిగా ఉప ముఖ్యమంత్రి గారు అధికారులను ఆదేశించడం జరిగింది దాన్ని అనుగుణంగా చర్యలు తీసుకుంటున్నాం అయితే ప్రజల ఆరోగ్యం మా ప్రాథమిక బాధ్యత ప్రజల్ని కంటికి రెప్పలా కాపాడుకోవడం ఈ ప్రజాప్రభుత్వం బాధ్యత తీసుకోవాల్సిన ప్రతి చర్యలు తీసుకుంటాం ముందస్తు చర్యలు తీసుకుంటాం ఎక్కడ ఏ రిపోర్ట్ అయినా కూడా అధికారులు కూడా అప్రమత్తంగా ఉంటున్నారు பிரஜா ஆரோக்கியம் பிரதிமைய பாத்தியதாக பிரிஞ்சா பிரபுத்தம்